మిత్రులందరికీ నమస్కారం. నేను ఈ రోజున మా State Bank of India Pensioners Association general body meeting ఉంటే వరంగల్ వచ్చాను. ఉదయం సభ ప్రారంభంలో ప్రార్థనా గీతం ఆలపించిన తర్వాత ఇక్కడ అమ్మవారి భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకుందామని వచ్చాను అనమాట. ఈ భద్రకాళి అమ్మవారి దేవస్థానం మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. వరంగల్లో ఎక్కడి నుంచైనా కూడా ఇక్కడికి చాలా సులువుగా చేరుకునేటువంటి బస్సుల్లో కానీ ఆటోల్లో కానీ రావడానికి మంచి సదుపాయం ఉందండి. ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతున్నాము దేవస్థానం లోపలికి. చుట్టూ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. పక్కన ఏదో నది ఉన్నట్టుంది. వాటన్నిటికీ కూడా సమ్ రిపేర్స్ వర్క్స్ నడుస్తున్నాయి లోపల. ఇక్కడ నుంచి మొత్తం మనం వరంగల్ పట్టణాన్ని అంతా కూడా వీక్షించవచ్చు అనమాట. అంత గొప్ప చక్కని ప్రదేశంలో లొకేట్ అయింది మన భద్రకాళి అమ్మ. ఇక్కడ పక్కన గోకులం అని ఎడం వైపున గోకులం. ఇక్కడ చెప్పాను కదా చుట్టూ వర్క్స్ నడుస్తున్నాయని. అదే మనం ఇప్పుడు దేవస్థానంలోకి ప్రవేశిద్దాం. ఇక్కడ ఆదివారము తర్వాత శుక్రవారాలు చాలా రష్ ఎక్కువ ఉంటుందట. ఈరోజు సుమారుగా ఉంది. ఇవేమో ప్రసాదాల కౌంటర్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్. ఇది గుడి అండి, ప్రాపర్ గుడి. ఇది దేవస్థానం. ఇలాగా ఆలయంలో ప్రవేశించిన వెంటనే ఎడమ వైపున వల్లభ గణపతి వారి దేవస్థానం ఉంది. వచ్చిన వారంతా కూడా ముందు గణపతి దర్శనం చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ కుడివైపుకి అమ్మవారి దేవస్థానంలో ప్రవేశించేటువంటి మార్గం. ఇందాక చెప్పాను చూసారా, చుట్టూ ఈ నదీ పరివాహక ప్రాంతం ఉంటారు చూసారా, అది అన్నమాట. వస్తుంది చూడండి, మొత్తం అంతా కూడా సిటీ.
ఇది ప్రాపర్ గుడి. గుడి లోపలికి వెళుతున్నాము. ఇది గణపతి గుడి. ఇదండి. ఇది ప్రాపర్ దేవస్థానానికి మనం ప్రవేశిస్తున్నాం అన్నమాట. ఎడమ వైపున కొబ్బరికాయలు కొట్టుకొని ఇలా వెళ్తుంటారు.
ఇక్కడి నుంచి ప్రణీత్.
చూసారా, ఇదన్నమాట యాక్చువల్గా వస్తుంది. అది చేస్తారు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ బొమ్మలు కనిపిస్తున్నాయి లోపల నుంచి. లోపల అమ్మవారు కనిపిస్తారు చూసారా? ఎందుకంటే అంతరాలయం నుంచి ఫోటోలు తీయనివ్వరు, అందుకని బయట నుంచి చూపిస్తున్నాం అన్నమాట.
వాడు కూడా అయిపోతుంది కదా.
ఇదంతా అంతరాలయం అన్నమాట. మీరు కూడా ఈ దేవస్థానం అమ్మవారి దర్శనం చేసుకుని ధన్యులు అవుతారని వీడియో చేసి మీకు చూపించాను అన్నమాట.
100 రూపాయలు ఒకసారి చూస్తా సార్.
అమ్మ భద్రకాళి మహాశరణం వెళ్తున్నాం. Okay friends, thank you. Bhadrakali అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.